నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు. నర్సీపట్నం జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు. గత ఎన్నికల్లో చరిత్ర సృష్టించిన డైనమిక్ లీడర్ జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సెప్టెంబర్ రెండు జన్మదినాన్ని పురస్కరించుకొని వివిధ సేవా కార్యక్రమాలు భారీ స్థాయిలో నిర్వహించడం జరుగుతుందని నర్సీపట్నం జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న ఎన్ఎస్జి దొరబాబు తెలిపారు. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ సెప్టెంబర్ ఒకటిన గొలుగొండ మండలం కృష్ణదేవిపేట గ్రామంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని, అలాగే సెప్టెంబర్ రెండున నర్సీపట్నం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో తొమ్మిది గంటలకు గర్భిణీ స్త్రీలకు రోగులకు రొట్టెలు పళ్ళు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. అనంతరం పది గంటలకు జనసేన పార్టీ కార్యాలయం నుండి జన సైనికులతో భారీ ర్యాలీ చేపట్టనున్నట్లు తెలిపారు. అనంతరం జనసేన పార్టీ కార్యాలయంలో జన్మదిన వేడుకల్లో పాల్గొన్న జన సైనికుల సమక్షంలో కేక్ కట్ చేయడం జరుగుతుందని, కావున ఈ జన్మదినం వేడుకల్లో నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల నుండి జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని దొరబాబు కోరారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం జనసేన పార్టీ టౌన్ అధ్యక్షుడు అద్దేపల్లి గణేష్, పాత కృష్ణదేవిపేట ఉప సర్పంచ్ సహదేవుడు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నర్సీపట్నం నియోజకవర్గ జనసేన కార్యకర్తలకు, అదేవిధంగా జనసేన నాయకులకు, వీర మహిళలకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, కారణం సెప్టెంబరు రెండో తారీఖున పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజుని సందర్భంగా సెప్టెంబర్ ఒకటో తేదీన కేడీపేటలో రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేయడానికి నాయకులు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళ అందరూ అభిప్రాయం తీసుకుని కేడీపేటలో పెట్టడానికి నిర్ణయం జరిగింది. అదేవిధంగా సెప్టెంబర్ రెండున పవన్ కళ్యాణ్ పుట్టిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం నగరంలో ర్యాలీ అనేది నిర్వహించడానికి నిర్ణయం జరిగింది. ఈ కార్యక్రమానికి నర్సీపట్నం నియోజకవర్గ జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఆ రోజు పార్టీ కార్యాలయంలో జనసేన ర్యాలీ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది.
గంటలకి పార్టీ కార్యాలయంలో ర్యాలీ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎండ్ ఎండింగ్ కూడా పార్టీ కార్యాలయంలోనే జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా నర్సీపట్నం నియోజకవర్గ కార్యకర్తల్ని, నాయకుల్ని, వీర మహిళల్ని కోరడం జరుగుతుంది.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన. జై.
వీడియో క్లిప్.